అన్న జరగండి జరగండి జరగండి.
See, I'm not obstructing the duty. అరే, I came only
Sagar Sagar
కాదు భయ్, నేను ఏమంటున్నా అసలు? మీరు ఎందుకు అరెస్ట్ చేస్తున్నారు? I'm obstructing you కదా. నువ్వు తలుపులు పగలగొడుతున్నా, నేను ఆపలేం కదా.
వీడియోది.
నేను ఆపినా? అరే, అక్రమంగా అరెస్ట్ చేస్తున్నారు మా వాళ్ళు, నేను సపోర్ట్ చేయడానికి వచ్చిన పైసా. నేను అక్రమంగా మా వాళ్ళు అరెస్ట్ చేస్తే సపోర్ట్ చేయడానికి వచ్చిన, నిన్నేం అంటలేం కదా నేను. ఏంటిది ఓకే? ఎందుకు అరెస్ట్ చేస్తున్నావు నన్ను? ఎందుకు అరెస్ట్ చేస్తున్నావు నువ్వు? Why are you arresting me?
Video video ఏ అవులా అజయ్.
పోలీసులు.
హలో హలో ఏ బాబు,
నువ్వు నన్ను ఏమన్నావు? నువ్వు నన్ను ఏమన్నావు? ఇంతకంటే ఎక్కువ చేయకు, తమాషా చేయకు.
ఏ తమాషా చేస్తున్నావా బిడ్డ?
ఈ కానిస్టేబుల్ తమాషాలు చేయకంటున్నాను, ఇంతకంటే ఎక్కువ చేయకని ఒక కానిస్టేబుల్ నన్ను బెదిరిస్తున్నావు నువ్వు. నన్ను బెదిరిస్తున్నావు
బాబు గుర్తుపెట్టుకో.
నేను సిన్సియర్ కోఆపరేట్ చేస్తుంటే ఇంతకంటే ఎక్కువ చేయకు, తమాషాలు చేయకంటే
అరే ఎందుకు చేస్తున్నారు అంత?
మీ డ్యూటీ మీరు చేస్తాను
ఎందుకు ఓవర్ యాక్షన్ చేస్తున్నారు మీరు? అరే మేము కోఆపరేట్ చేయడానికి వచ్చిన మేము. అరే ఎందుకంటే చికాకు చేస్తున్నారు మీరు?
బాబు, తమాషా లేకు మీరు.
అరే ఆగండి మీరు. అరే ఆగండి. మేమైనా మేము ఇబ్బంది పెడుతున్నాం మిమ్మల్ని? మేము ఇబ్బంది పెట్టట్లేదు కదా మిమ్మల్ని.
మీరు.